గుర్తుపట్టండి, మీలో చాలామంది దేవుని పని చేయాలని ఆసక్తి కలిగి ఉన్నారు. దేవుని పని చేస్తే మనకేంది లాభం అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఒకటి, దేవుడి పని కనుక మీరు చేస్తే మీ పోషణ విషయంలో ఎక్కడా కూడా దేవుడు తక్కువ చేయడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? దేవుడు మన విషయంలో ఎక్కడా కూడా లోటు చేయడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి. మనకు ఎన్నో రకాల శ్రమలు, శోధనలు, ఇబ్బందులు మనకు ఎదురవుతున్నప్పటికీ కూడా ఆ శోధనల నుండి తప్పించుకునేటువంటి మార్గాన్ని ఆయన చూపించగలిగిన వాడు కాబట్టి. ఈరోజు ఎవరైతే దైవాసక్తి కలిగి, ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, లైవ్లో జూమ్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది పేర్లు ఇచ్చారు దేవుని పని చేయటానికి ఆశపడి, నేను దేవుని పని చేయాలని ఆశపడి పేర్లు ఇచ్చారు. నేను చెప్తున్నా, ఖచ్చితంగా నువ్వు గనక దేవుడు చెప్పిన మాటను అంగీకరించి ఆ మాటల ప్రకారం అడుగులు వేస్తే నీ విషయంలో దేవుడు ఏది కూడా తక్కువ చేయడు. ఆయనే సమస్తమును నిన్ను పోషించి నడిపించుకుంటాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? ఖచ్చితంగా ఈరోజు మన జీవితంలో గనక దేవుని విషయంలో ఆసక్తి కలిగి వెనకడుగు వేయకుండా, కొంతమంది దేవుని పని చేయాలని ముందుకు వస్తారు, ఎదురయ్యేటువంటి సమస్యలు శోధనలు దృష్టిలో పెట్టుకొని వెనక్కి వెళ్తూ ఉంటారు. అయితే అది పర్మనెంట్గా ఉండేది కాదు. ఎదురవుతున్న శోధనలు ఆరంభంలో ఎలా ఉంటుందంటే ఇక ఇక ప్రతిదీ కూడా కష్టంగా అడుగులు వేయటం కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ అలాంటి సమయంలో మనం అడుగులు వేయటం కనుక నేర్చుకుంటే, విశ్వాసంలో స్థిరంగా ఉండి దేవుని పట్ల ఆసక్తి కలిగి అడుగులు వేస్తే ఖచ్చితంగా మనల్ని పోషించే విషయంలో ఏదీ తక్కువ చేయడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఆ సందర్భంలో నడుస్తూ ఉన్నా, ఇక పూర్తిగా చెప్పేసా షాపులో. షాపులో చెప్పేసిన తర్వాత ఒక తల్లిగారు నన్ను కలిసింది. కలిసి ఆమెకు ఎప్పటి నుంచో దేవుని పరిచర్య నిమిత్తం ఇవ్వాలని చెప్పి ఆశ కలిగి ఉందట. ఆశ కలిగి ఉండి ప్రార్థన చేసుకుంటూ ఉందట. మా నాన్నగారు నిద్రించిన తర్వాత ఆమె దగ్గర ఉన్నటువంటిది నాన్నకి ఇద్దాం అనుకున్నదట. తర్వాత దేవుని పని చేసే వాళ్ళకి ఇవ్వాలని ఆశ కలిగింది. తర్వాత ఆమె ఆమె అనుకున్న దాంట్లో నుంచి కొంత తీసుకొని వచ్చి నా చేతిలో పెట్టి, ఇది నీ పని కోసం అయ్యా, నువ్వు దేవుని పనికి పూర్తిగా అప్పగించున్నావు కాబట్టి ఇది నీకు ఉపయోగపడి ఉంచు అని చెప్పి చేతిలో పెట్టిందండి. ఖచ్చితంగా నేను ఎప్పుడైతే ఏ నెలలో అయితే పని మానేశానో ఆ నెలలోనే తీసుకొచ్చి అమౌంట్ చేతిలో పెట్టిన తర్వాత దాదాపు ఆరు నెలలు ఇబ్బంది లేకుండా దేవుని పని జరిగించడానికి కృప చూపించాడండి. హల్లెలూయా. అంటే నేను తెగించలేదు, కానీ తెగించిన తర్వాత ఎలా ఉంటుందో దేవుడు చూపించటానికి అనుమతించాడు. అందరికీ అలా జరిగిద్దని నేను చెప్పట్లా. మళ్ళా పని మానేసినంటే మనం ఎత్తుక్కోవాల్సిన పని లేదు. మనం దేవుడు ఏ విధంగా పోషించాలో ఆ విధంగా పోషిస్తాడు.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారు దైవాశక్తి కలిగి ఉన్నారు, దేవుణ్ణి వెంబడిస్తున్నారు. దైవజనుడు శాలేమన్న ద్వారా చెప్పబడిన ఉపదేశాలు మీరు వింటూ ఆత్మీయంగా బలపడుతున్నారు. మీరు అంతటితో ఆగలేదు, శుక్రవారంతో ఆగలేదు, బుధవారానికి వచ్చారు. మేము సేవకులం సిద్ధపడింది కూడా ఎక్కడో తెలుసా? బుధవారపు కూటంలోనే. హల్లెలూయా. బుధవారాలు పలుమార్లు దైవజనుడు తర్ఫీదైనటువంటి సేవకులకి అవకాశం ఇచ్చి మాట్లాడటానికి అవకాశాలు కల్పించాడండి. వాస్తవానికి ఈ వేదిక మీద నిలబడటానికి అర్హత లేదు. ఎందుకంటే దేవుడు తన దాసుని బలంగా వాడుకుంటూ అనేక వేల మంది, లక్షల మంది, కోట్ల మందికి ఈరోజు దేవుని సువార్త అందించబడుతుంది ఈ వేదిక మీద నుంచి. హల్లెలూయా. కానీ దేవుని మహాకృప, దేవుడు జ్ఞాపకం చేసుకొని అల్పులను అయోగ్యులమైన మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకొని ఇక్కడ నిలవటానికి అవకాశం ఇచ్చాడండి. ఈరోజు ఇక్కడ నుంచి ఉపదేశించబడుతున్న ఉపదేశాల ద్వారా ఎన్నో జీవితాలు కట్టబడుతున్నాయి, ఎన్నో జీ